యోనా 3వ అధ్యాయం ధ్యానించుకుని ప్రార్థనలోకి వెళ్దాం. యోనా 2వ అధ్యాయం ఆఖరి వచనంలో, అంతలో యెహోవా మత్స్యమునకు ఆజ్ఞేయగా అది యోనాను నేల మీద కక్కివేసెను. ఇక్కడ దేవుని సెలవు లేకుండా, దేవుని ఆజ్ఞ లేకుండా ఈవెన్ యోనాను మింగిన చేప, నినవే పట్టణం వరకు కూడా మోసుకొచ్చిన ఆ చేప తను బయటికి కక్కదనమాట. చూడండి ఎంత విధేయత ఉందో ఆ చేపకి. కాబట్టి ఎంత అవిధేయత ఉందో ఆ దేవుని సేవకుడు ప్రవక్త అయిన యోనాకి. ఆ ఇద్దరి మధ్యలో మనకెంత ఉంది? మనం చేపమా, యోనాలాగా ఉన్నామా? ఇవన్నీ కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. అంత విధేయత దేవుడు కోరుకుంటున్నాడు అనమాట. చేప ద్వారా యోనాకి రకంగా బుద్ధి చెప్తున్నాడు, చేప ద్వారా మనందరికీ బుద్ధి చెప్తున్నాడు. ఆనాడు గాడిద ద్వారా బిలాముకి బుద్ధి చెప్పాడు, మనందరికీ బుద్ధి చెప్పాడు. కాబట్టి ఈ దినాల్లో అటువంటి శ్రద్ధగా దేవుని వాక్యాన్ని నేర్చుకుంటూ మనమందరం కూడా దేవుని యొక్క వాక్యాన్ని నేర్చుకుంటూ దేవుడు చెప్పిన దాన్ని చేసే విషయంలో ఏమాత్రము అలసత్వం కానీ, సొంత స్వబుద్ధిని ఉపయోగించడం కానీ ఎక్కడ కూడా చేయకూడదని హెచ్చరింపబడుతున్నాం. 3వ అధ్యాయంలో అంతటా యెహోవా వాక్కు రెండవ మారు యోనాకు ప్రత్యక్షమై సెలవిచ్చినదేమనగా, మొదటిసారి వెళ్ళమని చెప్పాడు, రెండోసారి విననందుకు చేపలు వేసి తీసుకొచ్చి కక్కించాడు. అక్కడ ఆజ్ఞించి కక్కించాడు. ఇప్పుడు రెండోసారి నినవే పట్టణంలో పడివేసి అక్కడే సెలవిస్తున్నాడు, ఆజ్ఞిస్తున్నాడు మళ్ళీ, నీవు లేచి నినవే మహాపురమునకు పోయి నేను నీకు తెలియజేసే సమాచారము దానికి ప్రకటన చేయము చెప్పి నీకు వెళ్ళి ఇప్పుడు నేను ఏదైతే చెప్తానో దాన్ని చెప్పు, కలపొద్దు, తీయొద్దు. కాబట్టి యోనా లేచి యెహోవా సెలవిచ్చిన ఆజ్ఞ ప్రకారము నినవే పట్టణమునకు పోయెను. నినవే పట్టణము దేవుని దృష్టి గొప్పదై 3 దినముల ప్రయాణమంత పరిమాణము గల పట్టణం. ఆ పట్టణం 3 దినాలు ప్రయాణం ఇటు అటు నడిచినప్పుడు 3 దినాలు అన్ని దిక్కులా కూడా చాటించాలి అంటే 3 దినాలు ప్రయాణం. ఒక రకంగా చిన్నదే. ఇప్పుడు ఈ దినాల్లో చూసుకుంటే ఆ పరిమాణం చిన్నదే అయినప్పటికీ కూడా 3 దినాలు తాను వెళ్ళి ప్రకటన చేయాలని దేవుడు చెప్పాడు. అంటే దాని అర్థం ఏంటంటే ఎక్కడ కూడా ఏ కోణను విడిచిపెట్టకూడదు, మొత్తం పట్టణం అంతా ప్రకటించాలన్నమాట. మనం కూడా కొన్నిసార్లు ఏదైనా ఇక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళి సువార్త చెప్పాలి, ఏదైనా చేయాలన్నప్పుడు షార్ట్ కట్స్ని వెతుక్కునేవారు చాలామంది ఉంటారు.
అలా లేకుండా జాగ్రత్తగా మనం చూసుకోవాలి. శరీరం ఎప్పుడు కూడా దేవుని పనిలో కానీ ఎక్కడైనా సరే షార్ట్ కట్స్ని వెతుకుతూ ఉంటుంది, ప్రయాసపడటానికి ఇష్టపడుతుంది అనమాట. అట్లా లేకుండా జాగ్రత్త. దేవుడు ఎంత పరిమాణాన్ని చూపిస్తే ఆ పరిమాణాన్ని అంతటినీ కూడా మనం కవర్ చేసేవారుగా ఉండాలి. 4వ వచనం, యోనా ఆ పట్టణంలో ఒక దిన ప్రయాణం అంత దూరం సంచరించుచు ఇక 40 దినములకు నినవే పట్టణము నాశనమగుననే ప్రకటన చేయగా, 40 దినాల్లో ఈ రోజు నుంచి మొదలుపెట్టాడు. ఈ రోజు నుంచి 40 దినాల్లో నినవే పట్టణము నాశనమగునని నాశనాన్ని ప్రకటన చేశాడు. పాత నిబంధన గ్రంథంలో నాశనం ప్రకటింపబడింది, కొత్త నిబంధన గ్రంథంలో రక్షణ సువార్త ప్రకటింపబడుతుంది. ఇప్పుడు నాశన పాత్రులైన వారందరూ కూడా ఏ భేదము లేదు, అందరూ పాపులు కనుక ప్రభు అయిన యేసుక్రీస్తు మీ పాపాల కొరకు చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచినాడు కనుక యేసుక్రీస్తు మరణ పునరుద్ధానాలందు విశ్వాసం ఉంచి క్రీస్తుని రక్షకుడిగా ప్రభువు అంగీకరించి పాపాలు ఒప్పుకుంటే క్షమించి నిత్య జీవం ఇస్తాడు. దైవోగ్రత నుండి, ఆ దహించు అగ్ని నరకం నుండి మిమ్మల్ని శాశ్వతంగా విడిపిస్తాడు అని ప్రకటన చేయాలి దినాల్లో. కాబట్టి నాశనం కాదు, కానీ ఇప్పుడు రక్షణ అనేది కొత్త నిబంధనలో ఉంటుంది. ఆ సువార్తకు లోబడిన వారందరూ కూడా చివరికి అయ్యేది నాశనం అన్నమాట. అందుకనే యోహాను సువార్త 3:16లో మనకు తెలిసిన రీతిగా దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనగా యేసు ప్రభును అనుగ్రహించెను. ఎవరు కూడా నశింపక నరకంలో నాశనం ఉంటుంది, రక్షణ పరలోకంలో ఉంటుంది. కాబట్టి ఆ రీతిగా క్రీస్తు యేసునందున్న రక్షణను అందరూ కూడా స్వీకరించాలని భూమి మీద ఉన్న ప్రతి జాతికి, ప్రతి మనుషులకి కూడా దేవుడు ఈ సువార్తను ప్రకటిస్తున్నాడు. కాబట్టి ప్రకటన చేయగా ఏమైంది? నినవే పట్టణపు వారు దేవుని యందు విశ్వాసం ఉంచి ఉపవాస దినము చాటించి ఘనులేమి అల్పులేమి అందరూ గోనెపట్ట కట్టుకొనిరి. కాబట్టి చూడండి, వెంటనే ఆ వార్తను విన్న వెంటనే వారు నమ్మారు. అయితే నోవ దినాల్లో ప్రజలు నమ్మలేదు. కేవలం నోవ కుటుంబం ఒకటే నమ్మింది. వారు సురక్షితంగా ఉన్నారు, రక్షణ వాడలో ఉన్నారు. అయితే ఇక్కడ ఈ పట్టణస్తులందరూ కూడా అల్పులేమి ఘనులేమి అందరూ కూడా కొత్త నిబంధనలో ఏ భేదము లేదు, అందరూ పాపులే అని చెప్పినప్పుడు ఇప్పుడు అందరూ నమ్మట్లేదు, కొంతమందే నమ్ముతున్నారు. కాబట్టి నమ్మని వారందరూ కూడా తిరుగుబాటు చేస్తున్నారు, చెప్పేవారిని ఎదిరిస్తున్నారు. ఇక్కడ యోనాని ఎవరూ కూడా ఒక్కరు కూడా ఒక పల్లెత్తి మాట చెప్పలేదు, ఎదిరించలేదు, బెదిరించలేదు, ఏమీ చేయకుండా అందరూ కూడా విని దేవునికి భయపడి ఇది సత్యమని నమ్మి అల్పులేమి ఘనులేమి అందరూ కూడా గోనె పట్టు కట్టుకున్నారు. అంటే భయపడి దీనత్వం పొందారని అర్థం. పైన వేషాలు గీషాలన్నీ మార్చేశారు, తగ్గించుకున్నారు. తర్వాత ఆ సంగతి నినవే రాజునకు వినబడినప్పుడు అతడును తన సింహాసనం మీద నుండి దిగి తన రాజవస్త్రములు తీసివేసి గోనె పట్టు కట్టుకుని బూడిదలో కూర్చుండెను. చూశారండి, రాజు కూడా దైవోగ్రత అంటే భయపడ్డాడు, రాజసింహాసనం దిగాడు, తర్వాత రాజవస్త్రాలు విడిచిపెట్టాడు, తాను కూడా గోనె పట్టు కట్టుకుని బూడిదలో కూర్చున్నాడు. అంటే అంత తీవ్రమైన పశ్చాత్తాపం వచ్చింది, అంత భయం అనేది వచ్చింది. వీరందరూ కూడా జీవింపగోరారు, దేవుని ఉగ్రతని తప్పించుకోగోరారు. దేవుని ఉగ్రత అంత తీవ్రంగా ఉంటుంది, అదే వారు మాత్రం గ్రహించగలిగారు. నేటి దినాల్లో చాలామంది గ్రహించట్లేదు. యేసుక్రీస్తుని అంగీకరించిన వారు కూడా ఇంత భయము, ఇంత భీతి, ఇంత దీనత్వము, ఇంత ఒప్పుకోలు అనేది కొద్దిగా తక్కువగానే ఉంటుందన్నమాట. కనుక జాగ్రత్తగా ఉండాలి. తర్వాత 7వ వచనంలో, మరియు రాజైన తానును ఆయన మంత్రులను ఆజ్ఞగా, రాజు తన దగ్గర ఉన్న మంత్రులు ఆజ్ఞ ఇచ్చారు. ఏమని? ఒకవేళ దేవుడు మనసు త్రిప్పుకొని పశ్చాత్తాపుడై మనము పశ్చాత్తప్తుడై మనము లయము కాకుండా తన కోపాగ్ని చల్లార్చుకొను గనుక మనుషులు ఏదియో పుచ్చుకొనకూడదు, పశువులు కానీ ఎద్దులు కానీ గొర్రెలు కానీ మేత మేయకూడదు, నీళ్లు త్రాగకూడదు. అంటే ఈవెన్ పశువుల దగ్గరికి వెళ్ళి వాడి మేత కానీ నీళ్లు కానీ ఏం పెట్టదు, అవి కూడా ఉపవాసం ఉండేవండి. కాబట్టి ఎందుకంటే దేవుని ఉగ్రతలు అవి కూడా నాశనం అయిపోతాయి, మన జీవనాధారం కూడా పోతుంది, అంతా పోతుంది. కాబట్టి ఎవరూ కూడా దేవుని సన్నిధిలో పశ్చాత్తాపడి పాపాలు ఒప్పుకుంటలోనే దీనులుగా ఉంటలోనే మీరు ఉండండి అని దూతలను పంపించారు. వాళ్ళు దూతలు అంటే వాళ్ళ దగ్గర ఉన్న మెసెంజర్ పనిచేసేవాళ్ళు. మనుషులందరూ తమ దుర్మార్గములను విడిచి తాము చేయు బలత్కారమును మానివేయవలెను. మనుషులేమి పశువులేమి సమస్తమును గోనెపట్టు కట్టుకునవలెను. జనులు మనఃపూర్వకంగా దేవుని వేడుకొనవలెనని దూతలు నినవే పట్టణములో చాటించి ప్రకటన చేసిరి. కాబట్టి దూతల ద్వారా వారికి ప్రకటన. ఇంకో మాటలో చెప్పాలంటే వాళ్ళే తన ప్రజలందరినీ కూడా హెచ్చరిస్తూ వచ్చారనమాట. తర్వాత ఈ నినవే వారు తమ చెడు నడతలను మానుకొనగా వారు చేయుచున్న క్రియలను దేవుడు చూచి పశ్చాత్తప్తుడై వారికి చేయుదునని తాను మాట ఇచ్చిన కీడు చేయక మానెను. చూసారండి, దేవుడు చూస్తున్నాడు. ఎప్పుడైతే ప్రకటింపబడిందో తర్వాత వారే వారు పట్టణస్తులందరికీ ప్రకటించుకున్నారు. తర్వాత దేవుడు పైన చూస్తున్నాడు, వారు ఏం చేస్తున్నారు, రాజు ఏం చేస్తున్నాడు, అలుపులు ఏం చేస్తున్నారు, భయపడుతున్నారా లేదా, పశ్చాత్తాపడుతున్నారా లేదా, తమ తమ సింహాసనం దిగి రాజు ఆ యొక్క రాజవస్త్రాలు విడిచాడా లేదా, దీనుడయ్యాడా లేదా, వారి పాప క్రియలన్నీ మానేశారా లేదా, వచ్చి రోడ్డు మీదకి వచ్చి బూడిదలో కూర్చున్నారా లేదా, ఇవన్నీ కూడా చూసి నిజంగా వీరు పశ్చాత్తాపడ్డారని, వారు పశ్చాత్తాపంతో కూడిన క్రియలు తాను చూసి తానేం చేశాడంటే వెంటనే తాను కూడా పశ్చాత్తాపడి చేయదగిన కీడు చేయక ఆయన తన ఉగ్రతను తప్పించాడు వారి మీద నుండి. కాబట్టి సో ఇది సత్యము. ఈ విధంగా ఇటువంటి భయంకరమైన పరిస్థితి ఉంటుంది. అందుకని దేవుని తీర్పులకి విరోధంగా ఎవరు కూడా ఉండకూడదు. మనం అందరం కూడా ఆ రీతిగా ఇటువంటి మారు మనసుకు తగిన ఫలాలు ఫలించాలి. మన మారు మనసు, మన దీన మనసు, మన పశ్చాత్తాపము ఈ నినవే పట్టణస్తుల వలె ఉందా లేదా ఒకసారి మనం పరీక్షించుకోవాలి. కాబట్టి ఆ రీతిగా ఇంకొకటి ఏంటంటే యోనా వలె మనం కూడా ఏంటంటే దేవుడు ఇచ్చిన పరిచర్య ఏంటంటే సువార్త ప్రకటించాలి, ఎడతెగక ప్రార్థన చేయాలి, ఎల్లప్పుడూ ఆరాధన చేయాలి, అనుకూల ప్రతికూల పరిస్థితుల్లో ఎప్పుడు కూడా దేవుని వాక్యాన్ని చదువుకోవాలి, దాంట్లో ఉన్న వాటిని తెలుసుకోవాలి. తర్వాత మనం కూడా ఒక పక్కన దేవునికి దేవుణ్ణి ఆరాధించి మహిమపరుస్తూ, ఒక పక్కనే ప్రజల రక్షణ కొరకు క్షేమం కొరకు మనం ప్రార్థిస్తూ, తర్వాత రెండోది సువార్తను ప్రకటించే భారము అందరి మీద కూడా ఉంది. అది చేయనట్లయితే మనం కూడా యోనాకు ఏ రీతిగానూ తీసిపోయిన వారం కాము. సో అట్లా ఉండకూడదని మనం అంతా కూడా ప్రార్థనలోకి వెళ్దాం, ప్రార్థన చేసుకుందాం.